Hi friends, welcome to our channel Kammanainaruchulu. చాలామంది పిల్లలు, కొంతమంది పెద్దవాళ్ళు కూడా కూరగాయల్ని అంత ఇష్టంగా తినరు. అలాంటి వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినే విధంగా బీరకాయతో మంచి కమ్మటి కర్రీ రెసిపీ ఒకటి చూపించబోతున్నాను. అదే బీరకాయ పల్లి కారం. బీరకాయని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి మంచిగా స్టఫ్ పెట్టుకొని సూపర్ టేస్టీగా చేసుకునే ఈ గ్రేవీ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తింటారు. అంతేకాదండోయ్, ఇది వైట్ రైస్లోకే కాకుండా రోటీ, పుల్కా, చపాతీలో కూడా సూపర్గా సెట్ అవుతుంది. ఇక ఈ కమ్మటి బీరకాయ పల్లి కారాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను. ఈ కర్రీ తయారు చేసుకునే ముందుగా మనం కడాయిలోకి ఒక కప్పుడు పల్లీని తీసుకొని సన్నని మంట మీద దోరగా వేగించాలి. ఖచ్చితంగా పల్లీల్ని సన్నటి మంట మీద వేగించాలి. అప్పుడే లోపల వరకు ఫ్రై అయ్యి కర్రీకి అసలైన టేస్ట్ వస్తుంది. మనం చేసేది మెయిన్గా బీరకాయ పల్లీ కారం కాబట్టి పల్లీలు ఎంత ఎక్కువగా వేసుకుంటే కర్రీ కూడా అంత టేస్టీగా ఉంటుంది. దాంతోపాటు కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా వేసేసుకొని అవి కూడా చక్కగా వేగిన తర్వాత వీటన్నిటిని చల్లార్చుకోవాలి. ఈలోగా ఇదే కడాయిలో ఇంకాస్త ఆయిల్ వేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని కానీ లేదా రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని కానీ వేసి లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. అలాగే ఈ ఉల్లిపాయలతో పాటు పొట్టు ఒలుచుకున్న వెల్లుల్లి రెమ్మల్ని నాలుగైదు వేసేసి అవి కూడా కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. ముందే చెప్పాను కదా, ఇవి పూర్తిగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ట్రాన్స్పరెంట్గా వచ్చి కాస్త వడబడ్డాయంటే సరిపోతుంది. కాబట్టి ఇలా ఫ్రై అయినాక స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కాస్త చల్లారనివ్వాలి. ఈలోగా మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీల్ని ఇంకా ఎండు కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకొని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పల్లీల పొడిలోకి రుచికి సరిపడా కారము, ఉప్పుతో పాటు పావు టేబుల్ స్పూను పసుపు, అలాగే మంచి ఫ్లేవర్ కోసం అది మీకు ఇష్టమైతే కనుక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసుకొని వీటితో పాటు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లి వెల్లుల్లి ముక్కల్ని కూడా వేసేసి చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే కొద్దిగా మాత్రమే వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోండి. చూసారా, మంచి ఫ్లేవర్ తోటి మనం ప్రిపేర్ చేసుకున్న పల్లీ కారం అయితే సిద్ధమైపోయింది. ఇప్పుడు కాస్త పొట్టు తీసి పెట్టుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలకి ఘాట్లు పెట్టేసి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పల్లీ కారాన్ని ఈ ముక్కల్లోకి స్టఫ్ చేసేసుకోవాలి. నేనైతే బీరకాయ ముక్కలకి ఇలా నిలువుగా ఒక్క ఘాటే పెట్టుకున్నాను. మీరు కావాలంటే వీటిని గుత్తి వంకాయ షేప్లో కూడా కట్ చేసుకొని ఈ పల్లీ కారాన్ని స్టఫ్ చేసేసుకోవచ్చు. ఈ మిగిలిన కారాన్ని పక్కన ఉంచేయండి, మనకి గ్రేవీ ప్రిపేర్ చేసుకోవడానికి పనికొస్తుంది. ఇప్పుడు కడాయిలో కాస్త ఆయిల్ వేసుకొని హీట్ అయినాక వన్ టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసేసి సన్నని మంట మీద పోపుని ఎర్రగా వేగనివ్వాలి. మీరు కావాలనుకుంటే ఈ పోపులో రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవచ్చు. అలాగే చక్కగా పోపు వేగినాక మనం స్టఫ్ చేసి పెట్టుకున్న బీరకాయల ముక్కలన్నింటినీ వీటిలో పెట్టేసేసి మూత పెట్టేసి సిమ్లోనే రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకున్నాక వీటిని మరోవైపు టర్న్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టి రెండో వైపు కూడా రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా రెండు వైపులా ఫ్రై అయినాకే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిగిలిన పల్లీ కారం మిశ్రమాన్ని కూడా దీంట్లో వేసేసి దానికి సరిపడా నీళ్లు కూడా పోసేసి ఒకసారి వీటన్నిటిని జాగ్రత్తగా మిక్స్ చేసేసుకోవాలి. నాకైతే ఈ బీరకాయ పల్లీ కారంలోకి బీరకాయ ముక్కలు ఇలా పెద్దగా ఉంటేనే నచ్చుతాయి. మీకు కావాలంటే ముక్కల సైజు కాస్త తగ్గించుకోండి. ఖచ్చితంగా ఘాట్లు పెట్టి స్టఫ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అప్పుడే కాయ లోపల వరకు మనకి మసాలా అంతా పట్టి మంచి ఫ్లేవర్గా టేస్టీగా ఉంటుంది బీరకాయ. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి నాటు బీరకాయల కన్నా హైబ్రిడ్ బీరకాయలు అయితేనే కాస్త బాగుంటుందని నా అభిప్రాయం. ఇప్పుడు ఈ కడాయి మీద మూత పెట్టేసుకొని రెండు మూడు నిమిషాల తర్వాత మళ్ళీ ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకొని అడుగు పట్టకుండా బీరకాయలు అన్ని వైపులా ఉడికేటట్టుగా మధ్య మధ్యలో ఇలాగే కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ కర్రీ ఉడకడానికి కాస్త టైం అయితే ఎక్కువగానే పడుతుంది. కనీసం అరగంటన్నా లేందే ఈ బీరకాయలు లోపల వరకు కుక్ అవ్వవు. ఇవి చక్కగా లోపల వరకు కుక్ అయితే ఇట్లా పైనంతా ఆయిల్ తేలి మంచి టేస్టీగా వస్తుంది కర్రీ. ఇప్పుడు దీంట్లో మీ దగ్గర అవైలబిలిటీలో ఉంటే కాస్త కసూరి మేతి కానీ లేదా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు కానీ వేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే గుమగుమలాడే బీరకాయ పల్లి కారం తయారైపోతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.